హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఆ అద్భుతమైన plot సేల్కి వచ్చిందండి. విజయనగరం ఎస్కే డిగ్రీ కాలేజ్ దగ్గరలో ఈ plot అయితే అవైలబుల్. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ plot వచ్చేసరికి కంప్లీట్గా రెండు వందల అరవై ఏడు గజాలండి. ఎస్కే డిగ్రీ కాలేజ్ దగ్గరలో వస్తుంది. అయ్యన్నపేట జంక్షన్ నుంచి చాలా చాలా దగ్గరండి. plot సైజ్ వచ్చేసరికి నలభై ఇంటూ అరవై అండి. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలు. అలాగే ఈ plot ముందర కంప్లీట్గా సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, కంప్లీట్గా మీకు అవగాహన కోసం విజయనగరం అయ్యన్నపేట జంక్షన్ నుంచి అయితే వీడియో తీయటం జరిగిందండి. ఈ రోడ్ వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. కంప్లీట్గా ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అయ్యన్నపేట జంక్షన్ నుంచి చాలా చాలా దగ్గరండి. ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. కరెక్ట్గా డాక్టర్ గారు విల్లా ఉంటుందన్నమాట. నాగ్ విల్లా అని పేరు అనమాట. అక్కడ మీకు లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఎస్కే డిగ్రీ కాలేజ్ ఆర్చ్ కూడా ఉంటుంది. ఇదండి కంప్లీట్గా మీకు లెఫ్ట్ సైడ్ ఏదైతే ఓల్డ్ టైప్ ఆర్చ్ ఉందన్నమాట. ఈ ఆర్చ్ దగ్గర లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఇదండి విల్లా. విల్లా నుంచి మీకు కంప్లీట్గా మీకు త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. చాలా చాలా దగ్గర అనమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ విల్లాస్ కూడా చాలా మెయిన్ రోడ్ దగ్గరలో అనమాట. మీకు ఈ ఏరియా అంతా చాలా అఫీషియల్గా ఉంటుందండి. ఎవరైనా మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, అలాగే గ్రూప్ హౌస్ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలు. ఈ ఏరియా అంతా చాలా బాగుంటుంది. మంచి బడ్జెట్లో ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. ఏదైతే మీకు రైట్ సైడ్లో హౌస్ ఉందో హౌస్ పక్కనే ఉన్న బిట్ అనమాట. చాలా బాగుంటుందండి. ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసరికి మీకు ఎస్కే డిగ్రీ కాలేజ్ అండి. వీడియోలో చూడొచ్చు, ఎస్కే డిగ్రీ కాలేజ్. ఈ ఏరియా అంతా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. చాలా మంచి ప్రైస్ అన్నమాట. ఈ రైట్ టర్న్ తీసుకుంటే plot వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గాను plot ఏరియా ఇదనమాట. కంప్లీట్గా రెండు వందల అరవై ఏడు గజాలండి. చాలా మంచి plot. విత్ వచ్చేసరికి నలభై, లెంత్ వచ్చేసరికి అరవై అండి. ఓవరాల్గా రెండు వందల అరవై ఏడు గజాలు. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. అయ్యన్నపేట ఏరియా అనమాట. కంప్లీట్గాను గజం రేట్ వచ్చేసరికి పదహారు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, విజయనగరం సిటీలో ఎటువంటి ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఫ్లాట్స్ కానీ plots కానీ ఇండివిజువల్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్స్ ఇవ్వటం కానీ విజిట్ చేయడం కానీ జరుగుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ఏదైతే నేను వీడియో పెట్టాను. ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను, నాకు కాంటాక్ట్ చేయండి. గజం రేట్ వచ్చేసరికి పదహారు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.